ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. అన్ని దానాల్లో కన్యాదానం చాలా ఉత్తమమైనటువంటిది. ఆ కన్యాదానం యొక్క ఫలితం రావాలి అంటే మంచివాడికి, సత్పురుషుడికి దానం చేయాలి. మంచి వంశంలో ఉన్నటువంటి వారికి మనం కన్యను కనుక దానం చేసినట్లయితే సత్ఫలితాల్ని మనం పొందుతాం. మన యొక్క పురుష సంతానం వలన మన మరణానంతరం వాడు చేసే కర్మల ద్వారా ఉత్తమ లోకాలు మనకు ప్రాప్తించవచ్చు. కానీ కానీ కన్యాదానం వలన వెంటనే మన పూర్వీకులందరూ కూడా ఉత్తమ లోకాల్ని పొందుతారట. ఇది అత్యద్భుతమైనటువంటి సంస్కారం. ఇది చాలా పవిత్ర భావంతో, భక్తి భావంతో చెయ్యాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ కన్యని దానం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు మనం తప్పనిసరిగా పొందుతాము అన్నారు. విష్ణు స్వరూపుడుగా భావించి మనం కన్యని దానం చెయ్యాలి. దశ పూర్వేషాం దశాపరేషాం అని మన పూర్వతరాలు భావితరాలు కూడా ఉత్తమ లోక ఫలితాల్ని, ఉత్తమ లోకంలో వారు ఉండడానికి ఈ కన్యాదానం ఎంతో ఉపకరిస్తుంది. కాబట్టి ఆడపిల్లని ఆనందంగా కన్య కన్యాదానం చేయడం చాలా మంచిది. స్వస్తి.